కర్నూలు బస్సు ప్రమాదంలో మరణించిన అనూష రెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు మంత్రి కోమటిరెడ్డి, విప్ బీర్ల ఐలయ్య, MP చామల. కష్టపడి చదివి ఉన్నత స్థాయికి వచ్చే సమయంలో ఇలా జరగడం దురదృష్టకరమన్నారు మంత్రి. అనంతరం అనూషారెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. వారితో పాటు నాయకులు వండెం సంజీవరెడ్డి, ఈరసరపు యాదగిరి గౌడ్, కృష్ణారెడ్డి, భిక్షం గౌడ్, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చదువుకున్న అమ్మాయిలు బెంగళూరులో పోయి ఉద్యోగం చేసుకుంటూ దీపావళి పండుగ నుంచి మళ్ళీ పోయి ఈ దుర్ఘటన తిరగడం నిజంగా మా అందరికీ ఎంతో నిజంగా కూడా ఆ మాటలు చెప్పలేని బాధ. ఆ తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇస్తూ ఇద్దరు ఆడబిడ్డ, ఒక బిడ్డ అమెరికాలో ఉండి ఒక బిడ్డ ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఆ కుటుంబానికి తీరని లోటు చేసిండ్రు. అలాగే ఆ జరిగిన దాని పట్ల మేమందరం కూడా బాధపడుతూ ఒక మా కుటుంబ సభ్యురాలు పోయినలాగా ఫీల్ అవుతున్నాం. ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు ప్రార్థిస్తూ, అలాగే ఆ కుటుంబానికి నేను కానీ మా ఎమ్మెల్యే, మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా ఏ సహాయాన్ని ముందుకు వస్తాం.